సత్యమే లోకాన్ని నడుపుతున్న పరమేశ్వరుడు. సత్యాన్ని ఆశ్రయించే ఐశ్వర్యం ఉంటుంది. సర్వధర్మములు సత్యమూలములు అని చెప్తూ నేను సత్యానికి కట్టుబడ్డాను. మా నాన్న సత్యాన్ని కాపాడుతానన్నది నా సత్యం. నేను కానీ ఇప్పుడు మా నాన్న సత్యాన్ని కాపాడకపోతే నాన్నకు అసత్య దోషం వచ్చి ఆయన ఉన్నత లోకాల నుంచి కింద పడిపోతాడు. అది ఇక్కడ నాన్నకి సద్గతులు కలగాలి. పరముంది, పరలోకం ఉంది, తెలుసుకో. ఇక్కడ లోభం, మోహం, తొందరపాటు, కోపం, ఆవేశం, వీటితో ధర్మాన్ని తప్పుతాం. అందుకే జాగ్రత్త సుమా. క్షాత్రధర్మం ఒకటి ఉంది, నీకు తెలియదా? అది కేవలం నన్ను తృప్తిపరచాలని అంటున్నావు. నువ్వు చెప్పిన మాట నాకు చాలా జుగుప్సాకరంగా ఉన్నది. పెడత్రోవ పట్టిన బుద్ధితో ఉన్న నువ్వు ఇక్ష్వాకు రాజవంశంలో ఉత్తమ సలహాదారుగా ఉన్నందుకే నేను సిగ్గుపడుతున్నాను. నీలాంటి వాడిని మా నాన్న ఎందుకు ఆస్థానంలో ఉంచాడు అన్నాడు. ఎంత గట్టిగా మాట్లాడాలో అంత గట్టిగా మాట్లాడు. ఎందుకంటే నాస్తికుడైన వాడు ఎప్పుడూ కూడా నిర్ణయాధికారాల్లో ఉండరాదు. నీలాంటి వాడు ఉన్నాడు ఇక్కడ అనగానే ఒకసారి జాబాలి వణికాడు. వణికి, క్షమించవయ్యా రామా, చక్కగా మందలించావు, నేను తొందరపడ్డాను. అదండి రాజుకుండవలసినది. ఎంత సలహాదారైనా అతను చెప్పినా మనం ధర్మవిరుద్ధంగా ప్రవర్తించకూడదు. ననాస్తికానాం వచనం బ్రవీమ్యహం. నేను నాస్తికుణ్ణి కాను, నాకు శాస్త్రం మీద నమ్మకం ఉంది, పరలోకం మీద నమ్మకం ఉంది, కేవలం నీ మీద ప్రేమతో ఈ సందర్భానికి తగ్గట్టు మాట్లాడాను అన్నాడు. వెంటనే వశిష్ఠుని వైపు చూశాడు. అంతవరకు వశిష్ఠులు వారు మాట్లాడలేదు. ఆయన ఏమంటారు చూద్దాం. వశిష్ఠుడు లేచాడు. ఆయన తెలుసు రాముడు నిర్ణయం మార్చుకోడని. కానీ 10 మందితో వచ్చినప్పుడు తాను ఏం మాట్లాడాలో అది మాట్లాడుతున్నాడు. రామా, జ్యేష్ఠుడైన వాడు తిరిగి తన రాజ్యపాలన చేయడం తప్పు లేదు, కాబట్టి నువ్వు రాజ్యపాలన చేస్తే నీకు దోషం అంటదని నేను అనుకుంటున్నాను అంటే, మహర్షి నమస్కారం, మీకు తెలియంది కాదు, సత్యం అనేది నేను తప్పకుండా పాటించాలి అంటే అప్పుడు భరతుడు అంటున్నాడు. చాలా అద్భుతమైన ధర్మ సూక్ష్మం ఇక్కడ కనబడుతోంది చూడండి. భరతుడు ఆడుతున్న అత్యద్భుతమైన మాట. రామా, మీరు మీ ధర్మాల గురించి గొప్పగా మాట్లాడుతున్నారు, మరి మేము మా ధర్మం చూసుకోవాలి కదా. ఎంత అద్భుతమైన మాట అన్నాడో. నువ్వు నాన్న మాట పాటిస్తున్నావు, కానీ నువ్వు పాలించవలసిన రాజ్యాన్ని నేను పాలించకూడదు అనేది నా ధర్మం. మరి నా ధర్మం నేను పాటించాలి కదా అంటే రాముడు తడుముకోకుండా మాట్లాడుతున్నాడు. అందుకని కాసేపు ఆలోచించి మాట్లాడలేదు. రాముడికి ఎప్పుడు సందేహం ఉండదు, తెలుసుకోండి. ఇక్కడ రాముడు స్పష్టమైన స్వచ్ఛమైన ధర్మం తెలిసినవాడు, ధర్మ సూక్ష్మము తెలిసినవాడు. అందుకే పెద్దలు కూడా ధర్మం తప్పినా తాను ధర్మం తప్పకుండా మాట్లాడుతున్నాడు, అంత క్లారిటీ. అందుకే భరతుడి వైపు చూసి నవ్వు నవ్వి పొరపాటు పడుతున్నావు, నీదో ధర్మం నాదో ధర్మం లేదు నాన్న. నాన్న మాట ఏమిటి జాగ్రత్తగా విను. 14 ఏళ్ల పాటు నేను వనవాసం చేయాలి, నువ్వు రాజ్యపాలన చేయాలి. మొదటిది నేను పాటిస్తున్నాను, రెండవది నువ్వు పాటించు. ఇదొక్కటే. ఎంత అద్భుతంగా చెప్పాడు ఇక్కడ. తండ్రి సత్యాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత నాకెంతుందో నీకంతుంది. నేను మొదటిది పాటిస్తున్నాను, రెండవది నువ్వు పాటించు. ఆ మాటకి ఇంకేమంటాడండి ఇక్కడ. ఈ లోపల అక్కడ అంతరిక్షంలో ఎక్కడ ధర్మం కనబడ్డా దేవతలు ఋషులు మురిసిపోయి పొగుడుతారండి, తెలుసుకోండి. ఇక్కడ వాళ్ళను చూసి అబ్బా ఏమి అన్నదమ్ములయ్యా, ఒకతనేమో నాకు రాజ్యభోగం అక్కర్లేదంటాడు, ఒకతను నాకు నువ్వు ఇచ్చిన రాజ్యం నువ్వే తీసుకుంటారు. ఇద్దరిద్దరిలో భోగం వదిలి త్యాగమే కనబడుతుంది. ఇంతకంటే ఏ యోగం ఉంటుందో ఆలోచించండి ఇక్కడ. అది ఇందులో ఇద్దరిలో కనబడుతున్నది ధర్మనిష్ట. అతడేమో రాముడు లేనిది ఇసుమంత భోగం అక్కర్లేదంటాడు ఆయన, ఈయన నాన్న ఇచ్చిన వాటిని నిలబెడతా నాకే భోగం అక్కర్లేదంటాడు. ఇది చూసి ప్రశంసిస్తున్న వాళ్ళు ఇంకా ఉండబట్టలేక తమ శరీరాలు కనబడేలా చేసి అక్కడికి వచ్చారు. ఒక్కసారి మహాత్ములు ఋషులు వస్తున్నారు. ఎంత అదృష్టమైన సన్నివేశం ఇది. ఇక్కడ రామచంద్రమూర్తి ఎదురుగా ఉన్నప్పుడు ఋషులు రారా? ఆ ఋషులందరూ వచ్చి భరతుడితో అంటున్నారు, రాముడు చెప్పిన మాటని పాటించు, ఇది సనాతన ధర్మము. ఎందుకంటే రాముడు సంపూర్ణముగా పితృరుణం నుంచి విముక్తి కావాలని మేమందరం కోరుకుంటున్నాం. పితృరుణం నుంచి కానీ విముక్తి లేకపోతే ఆ తండ్రులకు సద్గతి రాదు సుమా, ఇది మేము కోరుకుంటున్నాం. అందుకే కైకేయి కోరిన వరాలని సత్యము చేసినప్పుడే పితృరుణ విముక్తి జరుగుతున్నది అని ఇక్కడ ఈ రాజర్షులైన దివ్యర్షులు అందరూ కలిసి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఇలాగా వారు ప్రత్యేకించే గంధర్వులు, మహర్షులు, రాజర్షులు, దేవర్షులు అందరూ కూడా కనబడి ఈ మాట చెప్పారు. రాముడు చెప్పిన మాట పాటించు. ఎందుకు ఇలా చెప్పారు అనేదాన్ని చెప్తున్నారు ఇక్కడ వాల్మీకి. వాళ్ళకు భయం పట్టుకుంది, రాముడు ఎంతైనా భక్తవత్సలుడు. ఈ భరతుడు గట్టిగా అడిగి వీళ్ళందరూ గట్టిగా ప్రార్థిస్తే సరే వెళ్ళిపోతాను వెళ్ళిపోతే ఆయన ఎందుకు బయలుదేరాడు? రావణ వధ కోసం. ఆయన ఎందుకు బయలుదేరాడు? ఋషుల రక్షణ కోసం. అవన్నీ పాటించుకుని వెనక్కి వెళ్ళిపోతే అవతార కార్యం ఏమవుతుంది? కనుక రాముడి అవతార కార్యం నిర్విఘ్నంగా జరగడానికి ఇంకా ఉండబట్టలేక ఋషులందరూ విచ్చేసి భరతుడిని తొందరపెట్టి నువ్వు మరో మాట ఆడకు, రాముడు చెప్పినట్టు చేయన్నారు ఇక్కడ. ఇంకా భరతుడు లేచి నమస్కారం చేసి సరే అన్నాడు. ఇక్కడ భరతుడిని మనం అర్థం చేసుకోవాలండి, అత్యద్భుతమైన పని. చాలామంది ఇక్కడ తొందరపడతారు. ఏమనంటే రాముడు చెప్పాడు, భరతుడు వెనక్కి పాదుగులు పట్టి వెళ్ళిపోయాడు అంతే కదా. కాదు, ఇక్కడ నుంచి జాగ్రత్తగా వినాలి. మనస్సు ఏకాగ్రం చేసి వింటే భగవద్గీత సాక్షాత్కారం అవుతుంది. ఇక్కడ మీకు సంపూర్ణ భగవద్గీత ఏకాగ్రంగా విందాం. విన్నావుగా ఋషులు చెప్పిన మాట, కాబట్టి నువ్వు వెళ్ళి రాజ్యపాలన చేసుకో నాయనా భరత వెళ్ళు అని చెప్పగానే లేచి నిలబడి, రామా నువ్వు చెప్పినట్లు చేస్తాను, ఋషులు చెప్పినట్లు చేస్తాను. ధర్మం తెలిసిన నీకంటే నిర్ణయాధికారి ఇంకెవరికి ఉంటుంది? నిన్ను మంచి పాదుకులు వేసి తీసుకువెళదాం, గొడుగు వేసి తీసుకెళ్దాం అనుకున్నాను, నా కోరిక తీరలేదు. నేను తెచ్చిన పాదుకులు నీ దగ్గర పెడతాను, ఒక్కసారి నువ్వు తొడుక్కుని నాకు ఇచ్చేసి, అప్పుడు అవి నీ పాద స్పర్శ నోచుకున్నవి అవుతాయి, వీటిని తీసుకెళ్తాను. అప్పటికప్పుడు భరతుడికి వచ్చిన ఆలోచన చూడండి ఇక్కడ.
ఇవి నేను తీసుకువెళ్ళి నీ న్యాసముగా, న్యాసము అనే మాటకు అర్థం ఏంటంటే ఒకరి బదులుగా ఉంచబడిన వస్తువు, ఇది అర్థం. నీ బదులుగా, నీ ప్రతీకగా, నీ గుర్తుగా నేను అది పెట్టుకుంటా. పుణ్యఘట్టం మొదలవుతుంది. ఈ రెండు పాదుకలు ఎటువంటివంటే నీ పాదములు చాలా గొప్పవి, అవి సర్వలోకాలకి యోగక్షేమము కలిగించగలిగే పాదములు నువ్వు. ఆ పాదములతో భూమిపై వచ్చావు నువ్వంటే ఆ పాదముల లక్ష్యం ఏమిటి? భూమికి యోగక్షేమాలు కలిగించడం. అలాంటి యోగక్షేమాలు కలిగించే నీ పాదముద్రలు సోకిన పాదుకలు సర్వ జగత్తుకి యోగక్షేమం కలిగిస్తాయి. అందుకే నా రాజ్యానికి యోగక్షేమం కలిగించడానికై నీ పాదస్పర్శకు నోచుకున్నటువంటి పాదుకలు కావాలి. అందుకే పాదుకలపై నీ పాదాలు పెట్టు అని చెప్పిన వెంటనే రామచంద్రమూర్తి ఆ మాటని మన్నించి తాను అందులో పాదములు పెట్టి తీసివేశాడు. వెంటనే ఆ రెండు పాదుకలని ఒక్కసారి నెత్తి మీద పెట్టుకున్నాడు. మరి కింద పెట్టలేదండి, ఇక్కడ నెత్తి మీద పెట్టుకున్న బాష్పములు జాలువారుతూ ఉండగా అంటున్నాడు ఇక్కడ, భాగ్యవంతుడినైపోయాను నేను ఇక్కడ. సర్వలోకాల్ని పాలించగలిగే రామచంద్రమూర్తి పాదుకలు నా శిరస్సుపై ఉన్నాయి. తవ పాదుకయోన్యస్య రాజ్యతంత్రం పరంతప. ఇప్పుడు నేను చేసేది ఏమిటంటే 14 ఏళ్ల పాటు నీ పాదుకలే రాజ్యం వెళతాయి. నీ పాదుకలు పెడతాను, ఆ పాదుకలు పెట్టి నీ పేరును నేను రాజ్యం చేస్తాను. ఎంత చక్కగా చెప్పాడో చూడండి ఇక్కడ. చతుర్దశైహి సంపూర్ణే వర్షేహ రఘుత్తమ. 14 ఏళ్ళు రామా, 14 ఏళ్ళు, 14 ఏళ్ళు మాత్రమే. 14 ఏళ్ల తర్వాత ఒక్కరోజు నువ్వు ఆలస్యం చేసినా నేను బ్రతకలేను రామా. ఒక్కరోజు నువ్వు ఆలస్యం చేసినా అగ్నిలో ప్రవేశిస్తాను సుమా, ఇది నా ప్రతిజ్ఞ. దీన్నేమంటావు అంటే సంతోషించి భరతుని భుజం మీద చెయ్యవేసి దగ్గరికి తీసుకుని వెళ్ళు, క్షేమంగా ఉండు. చివరిగా నీకు నేను చేస్తున్న హెచ్చరిక ఒక్కటి, అమ్మ కైకేయిని క్షేమంగా చూసుకో, ఆవిడ మీద ఎప్పుడూ కోపించకు, నా మీద సీత మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను అన్నాడు ఇక్కడ. అది రామచంద్రమూర్తి యొక్క ఔన్నత్యం. అప్పుడు ఆనందముగా ఆ పాదుకల్ని తీసుకువెళ్ళి అక్కడ రాముణ్ణి తీసుకువెళదామని ఏ ఏనుగుని సిద్ధం చేశారో శత్రుంజయము అని ఏనుగు, ఆ అంబారీపై ఈ పాదుకల్ని పెట్టి వాటిని ఇప్పుడు తీసుకువెళ్తున్నాడు. తిన్నగా పాదుకలు వెళుతూ ఉన్నాయి. ఎక్కడికి చేరుకున్నాయి? అయోధ్యకు. అక్కడికి వెళ్ళాడు కానీ చూశాడు. అయోధ్యకు వెళ్ళగానే దుఃఖం కలిగింది భరతునికి. రాముడు లేని అయోధ్య ఎలా ఉన్నది? రాముణ్ణి తీసుకొస్తారని ఆశతో అలంకరింపబడిన అయోధ్య ఆశ నిరాశ కాగానే మళ్ళీ నీరు గారిపోయింది మొత్తం. ఒక బాధాకరమైన వాతావరణం చూసి రాముడు లేని అయోధ్యలో నేను ఉండను అని నిర్ణయించుకున్నాడు భరతుడు. వెంటనే అయోధ్యకు కొంత దూరంలో నందిగ్రామం అనేటువంటి ప్రాంతానికి చేరి అక్కడ వెంటనే చక్కని నిర్మాణములు చేసి అత్యద్భుతమైన సింహాసనంపై రామ పాదుకలికి పట్టాభిషేకం చేశాడు. శ్రీ రామ పాదుకా పట్టాభిషేక ఘట్టం మనం ఇక్కడ ప్రస్తావన చేసుకుంటున్నాం. రామాయణంలో ఇది చాలా కీలకమైనది.